సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న చెప్పండి, ఏంటి మరి పరిస్థితి? అసలు రేవంత్ రెడ్డి ఫెయిల్ అని అంటున్నారు కదా, మరి ఎంతవరకు ఫెయిల్? నిరుద్యోగుల అంశాలకు వస్తే ఆయన నిజంగానే వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం అంటారా?
అయితే ఎందుకు ఇంత అంటే అసంతృప్తి ఎదురవుతుందంటే, గత పది సంవత్సరాల ప్రభుత్వంలో నోటిఫికేషన్ లేక కేసీఆర్ని బాగా ఫైట్ చేసి అసంతృప్తికి లోనై అట్లీస్ట్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా మాకు ఒక రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తుందని ఆశతోని వేడి చేస్తే, ఈయన కూడా ఆయన నడిచిన దారిలో, ఈయన కేసీఆర్ నడిచిన దారిలోనే రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు. అంటే రెండు లక్షల ఉద్యోగ ఇప్పుడు పాత యాభై వేలు అవి పట్టకుండా ప్రత్యేకంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలు వేయాల. అందులో ఎన్నో కొన్ని వేసినా ఇంకొక లక్ష ఎనభై వేలన్నీ ఉద్యోగాలు వేయాలి. మెగా డిఎస్సి ఇరవై ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి అన్నారు, ఇరవై ఐదు వేలు ఏడేసిండ్రు, వేయలేదు. అందుకోసం చాలా మళ్ళీ ఎందుకు ఇంత అసంతృప్తికి నిరుద్యోగులు ఎందుకు ఇంత అసంతృప్తి అసంతృప్తికి లోనవుతున్నారంటే, కాంగ్రెస్ పార్టీ రావడానికి నిరుద్యోగులు భుజాన్ని ఎత్తుకొని వెళ్ళి సీటు మీద కూర్చోబెట్టిర్రు. అలాంటి రెండు కాదు నాలుగు లక్షల ఉద్యోగాలు వేయాల. ఎందుకంటే నిరుద్యోగులు ప్రముఖ పాత్ర ఉంది అందులో. కానీ మీరు ఏం చేస్తున్నారు, నిరుద్యోగులు నిరుద్యోగులని వేరు చేసి వాళ్ళు రాజకీయ పార్టీ మభ్య పెడుతుంటే రెచ్చగొట్టు రెచ్చగొడుతుంటే అలా చేస్తున్నారని, రాజకీయ ప్రతినిధులని, బీఆర్ఎస్ పార్టీ వర్గీయులని, బీజేపీ పార్టీ వర్గీయులని వాళ్ళ మీద వాడేస్తున్నారు తప్ప మాకు ఎటువంటి పార్టీతో సంబంధం లేదు. మేము నిజంగా నిరుద్యోగులమే. ఎందుకంటే గత మాకు నోటిఫికేషన్లు కావాలా ఈ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల ముందు అయితేనే మేము అందుకు అప్పటి వరకు మేము ఆ ఉద్యమాలు ఆపం.
ఓకే, అంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో వరకు ఆపము అని అంటున్నారు, ఎందుకని చెప్పి?
స్థానిక సంస్థల ఎన్నికల ముందు వస్తే లేకపోతే లేట్ అవుతుంది, జాప్యం అవుతుంది, మళ్ళీ ఒక ఆరు నెలలు. అట్లా నిరుద్యోగులకు ఇంకా అసంతృప్తి కాలయాపన, ఇంకా అసంతృప్తి ఏర్పడుతుంది. ఇప్పుడు అశోక్ నగర్లో కానీ రాజిరెడ్డి అక్కడ ఏరియా అశోక్ నగర్ కానీ ఆ ఏరియాలో నీ ఉద్యోగాలు వస్తాయో నోటిఫికేషన్లు వస్తాయో రావో, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉంటాయో లేవని చాలామంది కాల్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఉద్యోగాలు వేస్తామనే నమ్మకం ఈ కాంగ్రెస్ పార్టీ కల్పించాలి కదా. మరి కల్పించాలంటే వెంటనే జాబ్ క్యాలెండర్ వేస్తే ఎస్ జాబ్ క్యాలెండర్తోని ఉద్యోగాలు పడతాయని వాళ్ళకు నమ్మకం ఏర్పడుతుంది. సో అందుకోసం ప్రత్యేకంగా జాబ్ క్యాలెండర్ కానీ ఈ ఎన్నికల ముందు స్థానిక సంస్థల ఎన్నికల ముందు కరెక్టుగా జాబ్ క్యాలెండర్ కానీ కొన్ని నోటిఫికేషన్లు విడుదల చేస్తే తప్ప ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నిరుద్యోగులకు నమ్మకం రాదు.